బీబీ అన్నారు కదా, ఇంకెందుకు మాట్లాడడం, అందుకే అందుకే బాయ్ అంటున్నాను. అవునా? Okay okay. Anitha Ramana village life like done అంటుంది. Thank you so much sister, thank you so much, thank you. తిన్నారా సిస్టర్? ముగ్గురు అక్కల ముద్దుల తమ్ముడు 14 లైక్ అక్క అనుకుంటూ వచ్చాడు సురేష్ తమ్ముడు. Thank you తమ్ముడు, thank you, thank you so much తమ్ముడు. అనిత రమణ విలేజ్ లైఫ్ తిన్నా సిస్టర్ అంటున్నాడు. ఫ్రెండ్స్, పద్ధతిగా చేసుకునే వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఎక్స్క్యూజింగ్ ఇచ్చుకున్న వాళ్ళే మనుషులు కాదు, పద్ధతిగా చేసుకునే వాళ్ళు కూడా మనుషులే అని గుర్తించండి. ఇది గుర్తించండి. సత్య చెప్తుంది. సురేష్ తమ్ము అంటున్నాడు మన నవతక్క తమ్ముడు. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నది Satya sister. Anitha Ramana daily village life తమ్ముడు హాయ్ అంటున్నది. నవతక్క తమ్ముడు 15th లైక్లు ఉన్నాయక్క. ఇప్పుడు 16 ఉంటాయి చూడు తమ్ముడు. అగో మళ్ళీ 14 అయినాయి తమ్ముడు. సురేష్ తమ్ము ఉన్నావా తమ్ముడు లైవ్లో? లైవ్లో ఉన్నావా? కోతి తిన్నావా అంటున్నావా, ఉన్నావా అంటున్నావా తమ్ముడు? దినేష్ తమ్ముడు. అగో మళ్ళీ 15 వచ్చినాయి తమ్ముడు. 15 లైక్ మన సురేష్ తమ్ముడే ఇచ్చిండు, మళ్ళా తీసుకున్నారు. సురేష్ తమ్ము బ్లూ ఉంది వచ్చేసే, బ్లూ లేదని అలిగిపోయినట్టున్నావు. టీడీపీ బ్రో తమ్మునికి బ్లూ ఇవ్వమన్నావు, నా లైవ్కి ఎప్పుడు రావట్లేడు తమ్ముడు, ఏమని ఇవ్వాలి చెప్పు. ఒక్కసారి వస్తే బ్లూ తీసేద్దామంటే వస్తనే లేడు. దినేష్ తమ్ము ఏంది తమ్మి ఇది? కొంచెం ఛానల్ మానిటైజేషన్ కాని వాళ్ళకి సపోర్ట్ చేయండి తమ్ముడు, మానిటైజేషన్ అయిన వాళ్ళే కాదు ప్లీజ్. సబ్స్క్రైబ్స్ పెరగంగానే వాళ్ళ మానిటైజేషన్ అయినాయి అనుకోకండి. నాది 2000 కావాలి తమ్ముడు. ఇంకా నాకు వ్యూస్ ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ నా ఛానల్ మానిటైజేషన్ అయితందుకు నాకు వాచ్ టైం అవర్ లేదు ప్లీజ్, అందుకే అంటున్నాను నేను. దినేష్ తమ్ము ఛానల్ మానిటైజేషన్ అయిన వాళ్ళ లైవ్లోనే ఉంటారు మీరు ఎప్పుడు, నేను చూస్తున్నాను. జర కొంచెం ఛానల్ మానిటైజేషన్ కాని వాళ్ళకి సపోర్ట్ చేద్దాం తమ్ముడు. నేను కూడా మీకు సపోర్ట్ చేస్తున్నా కదా. 15 మెంబర్స్ 15 లైక్స్ ఉంటున్నాయి, దాన్ని తీసుకుంటుర్రు మీరు. ఒక్కసారి చెప్తే మనుషులైతే కానట్టే ఉంది నాకు తెలిసి. మనుషులైతే లైక్ చేసి అన్లైక్ చెయ్యరు. అనికంఠ నాయుడు అంట హాయ్ మేడం గారు తిన్నారా? తిన్నామండి, మీరు తిన్నారా? ఓ మళ్ళీ తీసుకోరు.
ఫస్ట్ టైం నా లైక్ వచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని లోపలికి వెళ్ళండి. నా ఛానల్ లోపలికి వెళ్ళి వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మణికంఠ నాయుడు గారు లైక్ డన్. మీరు లైక్ డన్ అయితే ఆడ 16 పడాలి, 15 వస్తున్నాయి. ఇచ్చిన వాళ్ళే తీసుకుంటున్నారు. సో మణికంఠ గారు, ఇక మీరు లైక్లు ఇస్తే ఏం లాభం నాకు? ఇచ్చినా వేస్టే. ఇచ్చి తీసుకుంటున్నారు, ఆడుకుంటున్నారు నాతోటి. 4 వ్యూవర్స్ ఉన్నారండి. ప్లీజ్ అండి, స్క్రీన్ మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేసి. నవతక్క తమ్ముడు ఉన్నావా? సురేష్ తమ్ముడు కూడా పోయిండా? బ్లూ ఇచ్చినాక ఎందుకు పోతున్నావు తమ్ముడు నువ్వు? మీరిద్దరు. సురేష్ తమ్ము బ్లూ ఉంది, వచ్చేసేయి. సత్య సిస్టర్ ఉన్నాడా? నా మెసేజ్లు మళ్ళీ పోయినాయా ఏంది? సత్య సిస్టర్, దినేష్ తమ్ముడు ఉన్నాడేమో ఒక్కసారి పిలువవా? సురేష్ తమ్ముని కూడా బ్లూ ఇచ్చాను. ఇప్పుడు సురేష్ దినేష్ తమ్ముని 2 లైక్లు ఉండాలి, కానీ అగో అసలు లైక్లే పెరగట్లేవు. ఎనమాలే మోష అన్నయ్య హాయ్ ఆల్ అనుకుంటూ వచ్చాడు. హాయ్ అన్నయ్య, hi, welcome to our live అన్నయ్య. Thank you so much అన్నయ్య లైవ్కి వచ్చినందుకు. రాజేశ్వరి హాయ్ అక్క అనుకుంటూ వచ్చింది. Hi sister, hi, welcome to our live sister. తిన్నావా సిస్టర్? మోష అన్నయ్య తిన్నావా అన్నయ్య? 17th like done అమ్మా అంటున్నాడు మన మోష అన్నయ్య.